అందరికీ నమస్కారం. భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ Attagru achutappulu. ఈ మధ్య మా చాకలి ఉన్నట్లుండి మా వారి 15 పంచెలు ఒక్కసారిగా పారేశాడంటూ బట్టలు లెక్క చూస్తున్న మా అత్తగారు పద్దు పుస్తకం ఎత్తి కింద పడేశారు కోపంతో. ఇంకా మా అత్తగారి తిట్ల దండకం మీకు తెలిసిందే కదా. మరి ఇంకా కోపం వస్తే, ఒరే బడుద్దాయ్ అంట్ల వెదవా, అబద్ధాలాడకుండా చెప్పు, ఏమైనాయి 15 పంచెలు చెప్పు అని అంతెత్తున లెగిశారు చాకలి మీదికి. అయ్యా బాబోయ్ అమ్మగారు, అన్యదా శరణం నాస్తి, నాకెయ్యలేదమ్మా అయ్యగారి పంచెలు అంటూ చెట్టంత చాకలి అమాంతం మా అత్తగారి పాదాల దగ్గర సాష్టాంగపడ్డాడు. నోర్ముయ్యరా దొంగ బడవా, ఇంత అబద్ధాలా? నిక్షేపం లాంటి పిల్లవాడి నిక్కరు పారేశావు, బంగారం లాంటి 15 పంచెలు ఏం చేశావో చెప్పు అంటూ బడిపంతులు నిలదీసినట్టు నిలదీశారు. పెద్దమ్మగారు, ఆ తిరుపతి వెంకన్న మీద ఒట్టు, ఆ పంచెలు గాని నిక్కరు గాని నాకెయ్యలేదండి అమ్మగారు. నేల కంటుకుపోయిన చాకలి భూదేవితో మొరపెట్టుకుంటున్నాడు. చీ చీ, నోరు ముయ్యరా దొంగగాడిద, నీ తలకాయంత అక్షరాలతో రాసిన నా లెక్క తప్పంటావురా? లెక్క పొరపాటు నా వంశంలో లేదు, తెలిసిందా? దండమమ్మగారు, బుద్ధి బుద్ధి, ఎంత మాట అన్నారమ్మగారు, ఒకవేళ ఏమన్నా పొరపాటున. చీ వెదవా, మళ్ళీ అదే మాట. పళ్ళు రాలగొట్టేవాళ్ళు లేక పొరపాటు రావడానికి ఒకటా రెండా, 15 పంచెలు ఇట్టా కొన్నవి అట్టా వేశాడు బిడ్డ. ఒక్కసారైనా కట్టుకున్నాడో లేదో కొత్త పంచెలు. తలుచుకుంటేనే కడుపు భగ్గుమంటుంది. నీ దొంగ వేషాలు కట్టిపెట్టి మర్యాదగా లేచి నిలబడి సమాధానం చెప్పు, ఏం చేశావు పంచెలు అని హెచ్చు స్వరంలో గర్జించారు మా అత్తగారు. అప్పటికే సగం చచ్చిపోయిన మా చాకలి మెల్లిగా లేచి కండ్లొత్తుకుంటూ నిలబడ్డాడు. పెద్దమ్మగోరు పెద్దమ్మగోరు, నా మాట వినండమ్మా, ఏ ప్రమాణం చేయమంటే ఆ ప్రమాణం చేస్తాను. ఈ సెలవులకి నాకు ఒక్క పంచి కూడా పడలేదమ్మా. మళ్ళీ మళ్ళీ అదే పాట. సరే, ఇహ వీడిట్లా చెప్పడు, వీడిని అడిగే విధంగానే అడగాలి, పిలిపించు పోలీసుల్ని అంటూ హడావుడిగా నిలబడ్డారు. పోలీసుల మాట వినగానే చాకలివాడితో పాటు నేను కూడా హడలిపోయాను. వాళ్ళని పిలిస్తే ఇంకేమన్నా ఉందా? ఎన్ని ఇబ్బందులుంటాయో మా అత్తగారికి తెలియదని నాకు తెలుసు. అసలు పంచెలు పోవడానికి వాళ్లకు తగినన్ని ఆధారాలు దొరికిందాకా మనల్ని వెంటేసుకొని తిప్పుతారు.
చిన్నదో పెద్దదో ఏ విషయమైనా సరే వాళ్ళ వరకు వెళ్ళిందనుకోండి, అది బ్రహ్మాండమైన విషయమై కూర్చుంటుంది. మీకు తెలుసో తెలీదో, ఆ మధ్య మా వారి స్నేహితుడు రావుగారు ఇలాంటి ఇబ్బందుల్లోనే పడ్డారు. కారు డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీద పోతున్న రావుగారు ఊరుకోకుండా తన కారుకి 50 గజాల దూరంలో అరటిపండు తొక్క మీద కాలేసి నడి రోడ్లో జారిపడ్డ ఒక ఆడమనిషి దగ్గరికెళ్ళి సడన్ బ్రేక్ వేశారట. అంతటితో ఊరుకోవచ్చును కదా, కారు దిగి ఆ పడిన మనిషి దగ్గరికెళ్ళి దెబ్బేమైనా తగిలిందా అంటూ విచారించారు. ఇంకేముంది, ఈలోపు నలుగురు గుంపు చేరారు. కాలు జారి రోడ్డు మీద పడ్డ ఆ ఆడమనిషి తన చుట్టూ గుంపు చేరేసరికి సిగ్గుపడిపోయి ఏమీ దెబ్బ తగలలేదంటూ పక్కనే ఉన్న గుడిసెల్లోకి వెళ్ళిపోయిందట. ఆమె వెళ్ళిపోయినా అక్కడున్న గుంపంతా ఊరుకుంటారా? అరటిపండు తొక్కనొదిలేసి రావుగారిని, ఎముకల గూడు లాంటి ఆయన ఓల్డ్ మోడల్ ఆస్టిన్ కారును ఒక్కసారి కొరకొరా చూశారట. ఇదేమిట్రా బాబు అనుకొని ఎందుకైనా మంచిదనేసి పెద్ద మనిషల్లే జరిగిన యథార్థం మొత్తం పోలీస్ స్టేషన్లో చెప్పి వెళ్దామని వెళ్ళాట రావుగారు. ఎవరో ఆడమనిషి అంటూ రావుగారు అసలు విషయం చెప్పేలోగానే ఆ మనిషి చచ్చిపోయి ఎంతసేపు అయింది, యాక్సిడెంట్ జరిగిన చోటుకి ఇక్కడికి ఎంత దూరంలో ఉంది, అసలు కారు కింద మనిషి పడ్డదా లేక కారు ఆవిడ మీద పడ్డదా అంటూ రావుగారి చుట్టూ చేరిన పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించి ఉక్కిరి బిక్కిరి చేశారట. చూద్దురు కదా, ఆవిడ చనిపోలేదని, యాక్సిడెంట్ అసలే జరగలేదని, కనీసం తన కారు కూడా ఆవిడ జోలికి పోలేదని, పొరపాటున ఆవిడే తన కారు ముందు కింద పడిందని, యాక్సిడెంట్ జరగబోయేదని వాళ్ళకి నచ్చ చెప్పేసరికి తల ప్రాణం తోక్కొచ్చిందట. అయినా సరే పోలీసులు ఏమన్నా ఊరుకున్నారా? డ్యూటీ అంటే డ్యూటీయే, పదండి ఆ మనిషి పడ్డ చోటుకు అంటూ ఇద్దరు పోలీసులు రావుగారి కారులో ఎక్కి కూర్చున్నారట. చచ్చాన్రా బాబు, ఎరక్కపోయి చెప్పానే అని మనసులో బాధపడ్డారట. ఇక చేసేదేం లేక రావుగారు తిన్నగా ఆ పోలీసుల్ని అక్కడికి 6 మైళ్ళ దూరంలో ఉన్న ఆ మనిషి పడ్డ చోటికి తీసుకొచ్చారట. కారు ఆపుతూనే పోలీసులు హడావుడి. అలా దిగి అరటి తొక్క కోసం రోడ్డంతా వెతికితే ఎక్కడా కనిపించకపోయేసరికి మళ్ళీ వాళ్ళు కూడా రావుగారిని ఆయన కారును గురగురా చూశారట. అలా చూశాక ఊరుకుంటారా? వెంటనే మనిషి పడ్డ చోటును, కారు నిలబడ్డంత వరకు రోడ్డును, చిక్కి శల్యావస్థలో ఉన్న కారును టేపుతో కొలవడం మొదలుపెట్టారట. అయోమయంగా చూస్తున్న 8 అడుగుల రావుగారిని కూడా తాడి చెట్టును కొలిచినట్టు కొలిచారట. అంత చిన్న కారులో అంత పొడవు మనిషి ఎలా కూర్చోగలిగాడబ్బా అని పోలీసు వాళ్ళకి సందేహం.
ఇక ఆ పడ్డ ఆడమనిషి కోసం గుడిసెలన్నీ వెతికారట. అక్కడున్నవారు ఆమె వచ్చి వెంటనే వెళ్ళిపోయిందని చెప్పారట. ఇంకేముంది, వచ్చిన పోలీసులు తిరుగుటపా వెళ్తూ రావుగారితోటి టీలు టిఫిన్లు కానిచ్చుకొని 6 మైళ్ళ దూరం వెళ్ళిపోయారంట. మా అత్తగారు పోలీసులు అనగానే ఒక్కసారి ఆ కథంతా జ్ఞాపకం వచ్చి బెదిరిపోయాను నేను. ఇంకా నిజంగా వాళ్ళ ఇంటికి వచ్చారనుకోండి, ఆ పంచెలు ఏ రంగు అంచువి, ఎక్కడ కొన్నవి, ఏ షాపు, వాటి బిల్లు, ఖరీదు, వాటి మీద ఇనిషియల్ వగేరా అన్నీ అడుగుతారు. అన్నట్లు మా చాకలి ఉతికే బట్టల మీద ఎక్కడా ఇనిషియల్ ఉండదని నాకు అప్పుడు గుర్తొచ్చింది. ఏ గుర్తు లేకుండా పంచెలెక్కడ పోయాయో తెలుసుకోవడం పోలీసులకు కూడా కష్టమే కదా. ఆ సంగతే మా అత్తగారి చెవిలో చిన్నగా చెప్పాను. ఈ మాత్రం కూడా కనుక్కోకపోతే ఇంక పోలీసులు ఎందుకే, అడుక్కు తినడానికా అని గట్టిగా అరుస్తూ, నిక్కరు పారేస్తే పారేసావు, ఆ 15 పంచెలు ఏం చేశావో చెప్పు ఇప్పుడైనా, లేదంటే తక్షణం పోలీసుల్ని పిలిపించి నీ తాట తాట ఒలిపిస్తాను అని మళ్ళీ బెదిరించారు చాకల్ని. చాకలి మళ్ళీ ఏడవబోయాడు. ఎంత ప్రయత్నించినా వాడి కళ్ళల్లో నీళ్లు రాకపోయేసరికి ముక్కు చేదేస్తూ ఉట్టి కండ్లు తుడుచుకోవడం మొదలుపెట్టాడు. బంగారం లాంటి 15 పంచెలు మింగేసి ముచ్చుమొహంలాగా మొసలి కన్నీళ్లు వదిలితే విడిచిపెడతాననుకున్నావట్రా? ఇంకా చూస్తావేమిటే, టెలిఫోన్ చేసి పిలిపించు పోలీసుల్ని. మా అత్తగారు దబాయిస్తుండగానే మా వారు టెలిఫోన్ చేశారు ఆఫీస్ నుంచి. రాత్రికి అక్కడే డిన్నర్ ఉందని, భోజనానికి తన కోసం కాచుకోవద్దని చెప్తూ. ఈలోపు వాళ్ళ అమ్మగారి కేకలు ఫోన్లో కూడా వినిపించాయి. ఏంటి, మా అమ్మ ఎవరి మీదనో అరుస్తున్నట్లుందే? చాకలి 15 పంచెలు పారేశాడండి. అరెరే, 15 పంచెలు పారేశాడా? అయితే మరి వాడేమంటున్నాడు? అసలు ఆ పంచెలు నాకయ్యలేదంటున్నాడండి. అసలు లెక్క సరిగ్గా చూశారా? ఎవరు రాశారు? మీ అమ్మగారే రాశారు, చాకలివాడి తలకాయంత అక్షరాలతో. అత్త పోలీసుల్ని పిలుద్దామంటుంది. చచ్చా, వాళ్ళెందుకు అనవసరంగా, అదొక న్యూసెన్స్. వద్దని చెప్పు. వాళ్ళొచ్చి వాడి వీపు చితగ్గొట్టి నానా గందరగోళం చేయడం తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. కంప్లైంట్ ఇచ్చినందుకు వాళ్ళ చుట్టూ, కోర్టు చుట్టూ మనం తిరగాలి. ఆ మధ్య మన రావుగారు తిరిగినట్టు. ఇక వాణ్ణి పంపించేయండి, వాడికి బట్టలేయకుండా ఉంటే సరి. ఆ సంగతే మా అత్తగారిని యువతలకి పిలిచి చిన్నగా చెప్పాను. అయ్యో నెత్తి రాత, వాడంతకంటే ఇంకేమంటాడులే, అన్నీ వాడికి ఆ తండ్రి బుద్ధులే వచ్చాయి. ఒరే బడుద్దాయ్, ఇదిగో నీకు ఇదే ఆఖరి వార్నింగు. రేపు మధ్యాహ్నం లోపు పంచరు తెస్తే తెచ్చిపెట్టు, లేదంటే తక్షణం పోలీసులకి పట్టించి అండమాన్ దీవులకి పంపి జన్మ ఖైదు వేయిస్తాను అంటూ విసురున ఆ పద్దు పుస్తకం నా ముఖాన పారేసి స్నానానికి వెళ్ళిపోయారు మా అత్తగారు. చాకలివాడు చివరిసారి ఒకసారి చీదేసి కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ రోజంతా చాకల్ని తిడుతూనే వంట వడ్డన అన్నీను.
ఇహ మర్నాడు మధ్యాహ్నం చాకలి కోసం కాచుక్కూర్చున్నారు. వాడు రాలేదు కానీ తల్లికి జబ్బుగా ఉందని తంతి వస్తే వెళ్ళిన మా వారి పని పిల్లాడొచ్చాడు ఊరు నుంచి. వాడొస్తూనే అయ్యగారి 15 పంచెలు పోయాయిరా అన్నాను. అదేంటమ్మా అన్యాయంగా ఉందే, బహుశా నేను ఊరికెళ్ళానని తెలిసి వాడు నాటకం ఆడుంటాడు. నేనే కదమ్మా 15 పంచెలు వేసి బిల్లు కూడా తీసుకొచ్చాను. ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి ఆ లాండ్రీ వాడి పని పట్టిస్తాను అని అంటుంటే మా అత్తగారు విని, లాండ్రీ ఏమిట్రా చాకలి పారేశాడంటుంటే? అబ్బే లేదమ్మా, చాకలి మూటలో నుంచి నేనే తీశాను. అయ్యగారు పంచెలు లేవంటే అర్జెంటు వాషికి వేశాను. మా ఊరు నుంచి తంతి రాగానే ఆ గొడవలో ఈ సంగతి మీకు చెప్పడం మర్చిపోయాను. బిల్లు కూడా అయ్యగారి బీరువా సొరుగులో పెట్టానే, మీరు చూడలేదన్నమాట. అయితే అట్లా ఎట్లా చూస్తాన్రా మొద్దు వెదవా, అంట్ల వెదవా, లెక్కరాసి మూటగట్టి పడేసిన మురికి గుడ్డల్లోంచి నువ్వు పంచెలు మాత్రం తీసి లాండ్రీకేస్తావని కలగన్నావా? చెప్పక్కర్లే, బుద్ధి జ్ఞానం లేని కుర్ర వెదవలనంతా ఇంటి పనికి పెడితే ఇంతే అని పనివాడి మీద మండిపడుతున్న మా అత్తగారు సడన్గా లేచి గబగబా లోపలికెళ్ళిపోయారు, ఏదో పని ఉన్నట్లు. ఏమిటా అని వెనక్కి తిరిగి చూద్దును కదా, చాకలి నన్ను చూస్తూనే మళ్ళీ ఒకసారి బలవంతంగా ఏడవబోయాడు. నాకు నవ్వొచ్చేసింది వాడి అవస్థకు. వద్దొద్దు, ఇహ ఏడవక్కర్లే, పంచెలు దొరికేశాయి అని వాడితో అనగానే అమావాస్య నాడు చంద్రుడు కనిపించినట్టు వాడి నల్లటి ముఖం నిండా ఒక్కసారి తెల్లటి పండ్లు కనిపించాయి. చూసినారా చిన్నమ్మగారు, నా మీద ఎంత పెద్ద అభాండం వేశారో పెద్దమ్మగారు. ఏరమ్మా పెద్దమ్మగారు ఎక్కడా కనిపించరే? ఆవిడ నీకు ప్రస్తుతం కనిపించర్లే, ఆవిడ లోపల చాలా పనిలో ఉన్నారు. మరైతే ఇప్పుడు చాకలి బట్టలు వెయ్యరా అమ్మా? ఏం చెప్పాలో తోచక 2 రోజులు ఆగి రమ్మని చెప్పేశాను చాకల్ని. వాడటు వెళ్తూనే మా అత్తగారు లోపల నుంచి వచ్చారు. ఏడా చాకలి వెదవా, వెళ్ళిపోయాడా? నేనే పంపించేశానత్తా, మురికి బట్టలు వేయమన్నాడు, 2 రోజులు ఆగి రమ్మన్నాను. ఎన్ని రోజులు ఆగి వచ్చినా పిల్లవాడి నిక్కరు సంగతి తేలిందాకా మళ్ళీ వాడికి బట్టలెట్టా వేస్తాం? నిక్షేపం లాంటి కొత్త నిక్కరు, అది కాకి నిక్కరు అని మా అత్తగారు అంటుండగానే అప్పుడే ఇల్లు చిమ్మడానికి వచ్చిన పని మనిషి పిచ్చమ్మ, ఓయమ్మా, ఆ కొత్త కాకి నిక్కరేనా అమ్మా? అయితే సాకలోడి మూట్లోంచి నేనే తీసి సబ్బేసి గుంజేసిన, చిన్నయ్య గారు కావాలంటేను. ఆ మాట వినగానే మా అత్తగారు నా ముఖం చూడలేక పడ్డ అవస్థ నేను చూడలేక మెల్లగా ముందు హాల్లోకి తప్పుకున్నాను. ఈలోగా టెలిగ్రామ్ అంటూ పోస్ట్ మ్యాన్ కేక వినబడింది. ఆ టెలిగ్రామ్తో పాటు ఒక శుభలేఖ కూడా ఉంది. టెలిగ్రామ్ అనేసరికి మా అత్తగారు కంగారు పడి బయటికి వచ్చారు. మీ అమ్మాయి దగ్గర నుంచి అత్తా. అయ్యో అయ్యో, నా తల్లికి ఒళ్ళుకి ఏం లేదు కదా.
అలా ఏం లేదు, ఆరోగ్యంగానే ఉన్నారు. రేపు మెయిల్లో వస్తున్నానని ఇచ్చారు అంతే. అమ్మయ్యా, నా తల్లి వస్తుందా? ఎన్నాళ్ళయ్యిందో చూసి కండ్లు కాయలు కాచాయి. అవును గాని ఆ శుభలేఖ ఎవరిదే? ఎవరో అచ్యుతరామయ్య గారటత్తా. ఆయన మనవడి పెళ్లి పత్రిక. ఈ ఊరిలోనే మైలాపూర్లో పెళ్ళేట. ఓహోహో, అట్టా చెప్పు కదా. ఆ పెళ్ళికే అమ్మాయి కూడా వస్తుందన్నమాట. ఎవరనుకుంటున్నావు? అమ్మాయి ఆడబిడ్డ కొడుకు పెళ్ళే. అవును, ఆ మెయిల్ ఎన్నింటికి వస్తుంది? పొద్దుటే వస్తుందనుకుంటానత్తా, నాకు సరిగ్గా తెలీదు. సరేలే, అయితే అబ్బాయికి కాస్త టెలిఫోన్ చేసి కనుక్కో, మెయిల్ ఎన్ని గంటలకు వస్తుందో రేపు. బిడ్డ రాత్రి భోంచేసి బయలుదేరుతుందో లేక అట్టాగే బండెక్కుతుందో. వస్తూనేనైనా నాలుగు మెతుకులు తినకపోతే దానికి కండ్లు తిరుగుతాయి. పైగా దంపుడు బియ్యం తప్ప మనం మింగే మరబియ్యం దానికి ఒళ్ళెక్కదు అంటూ అప్పటికప్పుడు వడ్ల కొట్టు తెరిచి ఒక బస్తా వడ్లు తెచ్చి పని మనిషి ముందు పోసి దంచమన్నారు. మా అత్తగారు కూతురు కోసం పడ్డ హడావుడి అంతా ఇంతా కాదు. దానికి చింతకాయ పచ్చడంటే ఎంతో ఇష్టమే అంటూ మా చిన్నాన్న నా కోసం పంపించిన చింతకాయ తొక్కు తీసి కూతురు కోసం నూరి పెట్టారు. దానికి పొట్లకాయ వేపుడంటే ప్రాణం అంటూ విత్తనాల కోసం అట్టే పెట్టిన 2 పొట్లకాయలు కోసుకొచ్చి పడేశారు. ఇక చూద్దురు కదా, కూతురి కోసం గుమ్మడికాయ వడియాలు చేస్తాను అని గుమ్మడికాయ కోసం పక్కింటి వాళ్లకు కబురు పెట్టారు. 5 సంవత్సరాల క్రితం ఒకసారి మా కోసం వడియాలు చేశారు మా అత్తగారు. కర్మంజాలక అప్పుడే మా నాన్నగారు వచ్చారు ఊరు నుంచి. అన్నగారు, కొత్తగా వడియాలు చేశాను, ఇంకా బాగా ఎండలేదనుకోండి, అయినా ఎట్లా ఉన్నాయో కాస్త రుచి చూసి చెప్పండి. మా నాన్నగారు వడియాల్ని తుంచడానికి ప్రయత్నించారు, చేతకాలే. కొరకడానికి ప్రయత్నించారు, లాభం లేకపోయింది. మొత్తం వడియం నోట్లో వేసుకోవడానికి ప్రయత్నించారు, చేటంత వడియం నోట్లో పట్టలా. చాలా అవస్థపడ్డారు. ఏమన్నగారు, వడియాలు ఎట్లా ఉన్నాయి? బానే ఉన్నాయి, కానీ వీటిని కాస్త పొడిగా కొట్టించి వేస్తుండండి. ఆ మాట విన్న మా అత్తగారు ఏమనుకున్నారో ఏమో, మళ్ళీ ఆ వడియాలు వేయించలేదు, ఎవరికీ వడ్డించలేదు. ఆ తరువాత ఆ వడియాల్ని కాకుల్ని తరమడానికి, కుక్కల్ని తరమడానికి ఉపయోగించారు. చెప్తే నమ్మరు, ఆ వడియం ఒక పిల్లవాడి కణతకి తగిలి చిట్లి బొటబొటా రక్తం కూడా కారింది. ఇంకేముంది, ఆ ఎదురింటి ఆడపిల్లలు చిల్లర పెంకులకి బదులు తొక్కుడు బిళ్ళలా ఈ వడియాలు ఉపయోగించి ఆడుకునేవాళ్ళు. మిగతా మా అత్తగారు అచ్చు తప్పులు రెండో భాగంలో విందాం. ఈ కథ మీకు వినటం నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.